హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు మండలం గుడిపాడు గ్రామంలో బుధవారం అప్పాలరెడ్డి తాత జాతర సందర్భంగా అంతర్రాష్ట్ర స్థాయి ఎద్దుల బండలాగు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు are Chandra Reddy, Maheshwar Reddy, Sudarshan Reddy, Vamsikrishna Reddy, Raghava Reddy, Adikesavareddy, గ్రామ సర్పంచ్ ప్రేమ్ కుమార్, మండల కన్వీనర్ సురేష్, గూడూరు టీడీపీ నాయకులు పౌలు, కౌన్సిలర్ బుడ్డంగలి ఇమ్మానియల్, పలువురు టీడీపీ నాయకులు, నేతలు, స్థానిక నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు దాతల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. అనంతరం అంబేద్కర్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని నాయకులు are Chandra Reddy నిర్వాహకులకు 10,000 రూపాయల నగదును అందజేశారు. గూడూరు పట్టణంలోని శ్రీ తిమ్మగురుడు స్వామి జాతర సందర్భంగా బుధవారం టెంకాయల వేలాన్ని నిర్వహించారు. వేలంపాటలో 96,000 రూపాయలకు స్థానిక జింకల కుమార్ వేలాన్ని దక్కించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో గురురెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ పుట్టపాశం రామాంజనేయులు మరియు మాజీ చైర్మన్ భాస్కర్, నాయకులు నాయుడు, కన్నా, నాగరాజు, గిడ్డయ్య, స్థానిక కాలనీ పెద్దలు, ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని 1వ వార్డులో త్రాగునీటి పైప్ లైన్ మరమ్మతులకు నోచుకోక కాలనీలో త్రాగునీటి సమస్య తలెత్తడంతో కాలనీ వార్డు కౌన్సిలర్ బుడ్డంగలి గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లకు ఫిర్యాదు చేయడంతో ఆయన స్పందించి కాలనీలో ఉన్న సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ బుడ్డగలి మాట్లాడుతూ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆధ్వర్యంలో కాలనీలో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పౌలు, ఇమ్మానియలు, స్థానిక కాలనీ పెద్దలు పాల్గొన్నారు.